నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. భద్రాచలానికి నూతన బ్రిడ్జి నిర్మాణానికి నాంది పలికింది కాంగ్రెస్ పార్టీ. భద్రాచలానికి రైల్వే మార్గం ఏర్పాటు చేసే బాధ్యత నాది అంటున్న ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ మాజీ ఎమ్మెల్యే పోదెం వీరయ్య నివాసంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోరిక బలరాం నాయక్ మాట్లాడుతూ భద్రాచలం డివిజన్ ప్రాంతం అభివృద్ధి కోసం ఎన్నో నిర్మాణాలను చేశామని, ఈ ప్రాంత వాసులకు పోరిక బలరాం నాయక్ అంటే బాగా తెలుసని, నూతన ప్రాజెక్టులను నిర్మించి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటానని, ఈ ప్రాంతంలోని ప్రజలు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
Okay అన్న. ముందు రాముల వారంటే ఇష్టం, అందరు ప్రజలు కూడా ఇష్టం. కాబట్టి తప్పకుండా మనకు ఆ గ్రామ పంచాయతీలు మనం తీసుకురావడానికి అవకాశం ఉంది, తీసుకొస్తాను, అన్ని కూడా డెవలప్ చేస్తాను. ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొన్న చెప్పంగానే యాభై ఇళ్లను ఐడెంటిఫై చేశారు. తప్పకుండా టెంపుల్ డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు ఆయన. ఆల్రెడీ కమిటీ కూడా వేసేసారు, ఆల్రెడీ కూడా బడ్జెట్ లొకేషన్ ఎంతైనా కానీ అన్నారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారికి, ఆ రోజు క్యాబినెట్ లో ఉన్న శ్రీనివాసరెడ్డి గారికి కానివ్వండి, మన డిప్యూటీ సీఎం అయిన డిప్యూటీ భట్టి విక్రమార్క గారు, అలాగనే మన తుమ్మల నాగేశ్వరరావు గారు, వీరు కూడా అక్కడ ఉన్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు. డిప్యూటీ సీఎం గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అందరు కలిసి అది మాత్రం టెంపుల్ డెఫినెట్ గా నేను బాగా ఇంట్రెస్ట్. లోగడ కూడా నేను ఇక్కడ వర్క్ చేసిన కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ తెలుసు. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎల్డబ్ల్యూ స్కీమ్ అనేది నేను మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ భద్రాచలం బ్రిడ్జి కానివ్వండి, భద్రాచలంలో ఉన్న రోడ్స్ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం మొత్తం కూడా రోడ్స్ కూడా నేనే తేవడం జరిగింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా. ఈ రోజు కూడా రాబోయే కాలంలో తప్పకుండా వెంకటాపురం వాజేడు మోడికుంట వాగు కానివ్వండి, భద్రాచలంలో ఉన్న అన్ని దశగా రైల్వే మార్గాన్ని కూడా ఆ రోజు నేను తేవడం జరిగింది సారపాక దాకా. కానీ ఆ రోజు ఫస్ట్ అమెండ్మెంట్లో అది ఆగిపోయింది, లేకపోతే అది కూడా అయిపోయింది. ఎక్వేషన్ కూడా చేయించినాం, డబ్బులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో తెచ్చినా కానీ స్టేట్ గవర్నమెంట్ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు తెలంగాణ స్టేషన్ కాబట్టి ఆపడం జరిగింది.
నేను క్లారిటీగా చెప్తున్నా, నేను హండ్రెడ్ పర్సెంట్ గ్రామ పంచాయతీలను, ఆ పోయిన పంచాయతీలను నేను సీనన్న పోయి ప్రణబ్ ముఖర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవిడెన్స్ గా ఇక్కడ నా పక్కనే ఉన్నారు. ఆ రోజులో కూడా ఫస్ట్ అమెండ్మెంట్ లో అటు లేదు మనకు ఆంధ్రాలో, సెకండ్ అమెండ్మెంట్ లో వాళ్ళు అక్కడ కలిపేశారు. కానీ దానికి అవకాశం ఉంది మనం సెకండ్ అమెండ్మెంట్ లో come back to your Telangana తీసుకురావడానికి.